అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని చింతకొమ్మదిన్నెమండలంలోని బోడెద్దుల్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఈ మదీనా ఫార్మ్స్ ఇక్కడ వచ్చేసి పుట్టల పెంపకము చేస్తున్నారు. ఎవరైనా ఎవరికైనా పండగ పండగలకు కానీ, అలాగే పెళ్ళిళ్ళకు కానీ, ఏదైనా చిన్న ఫంక్షన్లకు కానీ, అలాగే వ్యాపారస్తులు ఎవరైనా కూడా పొట్టెలు కావాలనుకుంటే వాళ్ళు వచ్చేసి వచ్చి చూసి తీసుకెళ్ళొచ్చు. ఇంకా ఇందులో ఫోన్ నెంబర్ పెడతాను, ఆయనతో మాట్లాడి చూసి మా తీసుకోమండి. అలాగే లైవ్ వెయిట్ ప్రకారం అయితే లైవ్ వెయిట్ ప్రకారం కూడా ఇస్తారు. అలాగే మీకు హోల్సేల్ హోల్సేల్ ప్రకారం అయితే కూడా అలాగే కూడా ఇస్తారు. చూడండి, వాళ్ళు పండి వాళ్ళు ఎలా పెంపకం చేస్తున్నారో ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చాప్ కట్టర్ కూడా పెట్టుకున్నారు చూడండి. అలాగే ఈ ఎండు పశుగ్రాసాలు అయితే చూడండి, వేరుశనగ పుట్టు కానీ అలాగే ఉలవల పుట్టు కానీ ఇప్పుడు ఇవైతే ఈ రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పచ్చి పశుగ్రాసాలు హెడ్ లూసన్ను అలాగే సూపర్ నేపారు ఇవైతే పండించుకుంటున్నారు. ఇంకా హెడ్ లూసన్ అయితే ఇప్పుడు వేశారు. దీనికంటే ముందు అటు సైడ్ ఉండింది, అటు సైడ్ వచ్చేసి కొంచెము ఇంకా అయితే రాలేదు. చూడండి, ఇప్పుడైతే బయటికి వెళ్ళాయి పొట్టాలు. అంటే ఇక్కడ వచ్చేసి చీని చెట్లు అలాగే మాడి చెట్లు, దీంట్లో వచ్చేసి అవుట్ గ్రేజింగ్ అనమాట. బయటికి వెళ్ళి మేపుకొని వస్తారన్నమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చినప్పుడు ఈ విధంగా chaff cutting, super Napier chaff cutting చేసి వేశారు చూడండి. ఈ విధంగా మొత్తం అయితే ఇప్పటికైతే ఎనభై పొట్టాలు ఉన్నాయి. మీరు ఎటువంటి ఏ పొట్టలు కావాలనుకుంటే ఆ పొట్టాలు చూసి తీసుకోవచ్చు. ఇంకొక విషయము, చిన్న పొట్టలు అయితే ఇక్కడైతే దొరకవు. వీళ్ళే మూడు నెలల వయసు పిల్లలు అలాగే నాలుగు నెలల వయసు పిల్లలు కొనుక్కొని తెచ్చుకొని పెంపకం చేస్తారు. మీకు ఒక ముప్పై కేజీలు పైనే ఉన్నటువంటి పుట్టలు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇంకా దానికంటే చిన్నవి అయితే దొరకవు, ఉన్న మాట చెప్తున్నాను చూడండి. అలాగే మీకు వీళ్ళు పండించుకున్నటువంటి పశుగ్రాసాలు అది కూడా మీకు చూపిస్తాను. అటువంటి సౌకర్యాలు ఇవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకొక విషయము, అన్నకు వచ్చేసి మదీనా ఫాము యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అందులో కూడా పుట్టల పెంపకం గురించి తెలియజేస్తాము అని తెలియజేస్తున్నాను అనేసి చెప్తున్నారు. కొత్తగా ఈ మధ్యలోనే స్టార్ట్ చేశారు. అంటే పుట్టలకు ఎటువంటి పశుగ్రాసాలు ఎప్పుడు ఎన్ని కేజీలు ఇవ్వాలి, దానా ఎప్పుడు ఎన్ని కేజీలు ఇవ్వాలి అన్ని మొత్తము తెలియజేశారు. ఇంకా వాళ్ళు పండించుకున్నటువంటి పశుగ్రాసాలు అవి కూడా దాని గురించి కూడా తెలియజేస్తాను అనేసి చెప్పారు. ఇప్పుడైతే డ్రిప్పుల ద్వారా అయితే హిట్ లూసను అది పండిస్తున్నారు. ఇంకా సూపర్ నేపారు అది కూడా పండించేశారు. ఇంకొక విషయము, మా వాటికి మందుల గురించి కానీ ఇంకా టానిక్ల గురించి కానీ అన్నీ నేను తెలియజేస్తాను అనేసి వాళ్ళకున్న అనుభవంతో తెలియజేస్తాను అనేసి చెప్పారు. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను రండి. ఇప్పుడు అంటే తప్పకుండా రెండు భాగాలు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బయట ఉన్నప్పుడు ఇంకా రాత్రి సమయంలో అక్కడ ఉదయము ఉదయం సమయంలో మధ్యాహ్నము ఈ విధంగా అయితే ఇట రెండు అయితే రెండు భాగాలు అయితే పెట్టుకోవాలి. శుభ్రంగా పెట్టు.
చూడండి, ఇది వచ్చేసి బయట పొట్టేలు విడిచిపెట్టడం కోసము. ఇంకా రాత్రి సమయంలో అయితే ఇక్కడ లోపలైతే పెడతారు. ఒకసారి రండి, ఇక్కడ కూడా సౌకర్యము ఎలా ఉందో ఒకసారి మీరు గమనించండి. చూడండి, ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా నీళ్ళ కోసం కూడా ఈ విధంగా చూడండి, కుళాయి ఇక్కడ, అలాగే వాటర్ ట్యాంక్ ఇవన్నీ కూడా పెట్టుకున్నారు. అలాగే ఇంకా మూడు నెలల వయసు పిల్లలు, నాలుగు నెలల వయసు పిల్లలు తెచ్చుకుంటారు కదా. ఒకవేళ చిన్న పిల్లలు అయితే, ఇంకా లేదనుకుంటే పెద్ద పిల్లలు అయితే ఈ విధంగా సెపరేట్గా పెట్టుకుంటారు అన్నమాట. అవి కొట్లాడకుండా కొట్లాడుకోకుండా ఉండదాని కోసము. చూడండి, ఇక్కడ కూడా రెండు భాగాలు అయితే పెట్టుకున్నారు. చూడండి, అలాగే లేబర్ కోసము అక్కడ రూమ్ పెట్టుకున్నారు. కిచెన్ రూము, బెడ్రూము వాళ్ళకు ఇచ్చారన్నమాట. ఈ రెండు భాగాలు పెట్టుకున్నారు. చూడండి, ఇప్పుడైతే పోటోలు అయితే బయటకు వెళ్ళాయి, అవి మీకు చూపిస్తాను. ఇంకా పశుగ్రాసాలు కూడా చూపిస్తాను. ఇంకా రైతన్నతో కూడా మాట్లాడుతాను. మీరు కావాలనుకున్న వాళ్ళు మీకు కావాలను కావాలనుకుంటే కాల్ చేసి మాట్లాడుకోండి. చూడండి, ఇది వచ్చేసి డ్రిప్పుల ద్వారా హెడ్జులూసన్ అంటే పశుగ్రాసాలు, ఇది దశరథ గడ్డి అని పిలుస్తుంటారు.
ఔషాక్ ఔషాక్.
దశరథ గడ్డి పిలుస్తారు. ఔషాకు అలాగే హెడ్జులూసన్ ఈ రెండు రకాలు అయితే పండించుకుంటున్నారు. రెండు భాగాలు వేసుకున్నారు చూడండి, అవిషాకు ఇంకా హెడ్జులూసన్ దశరథ గడ్డి, అలాగే ఇక్కడ వచ్చేసి సూపర్ నేపియరు. ఈ రెండు రకాలైతే ఈ మూడు రకాలైతే పండించుకుంటున్నారు. ఇవి వచ్చేసి పచ్చి పశుగ్రాసాలు అని చెప్తారు. ఇంకా ఎండు ఎండు పశుగ్రాసాలు రెండు రకాలైతే తెచ్చుకున్నారు. చూ చూశారు కదండి. ఇంకా శనగపొట్టు దొరికినప్పుడు కూడా ఆ శనగపొట్టు కూడా తెచ్చుకుంటారు. ఇప్పటికైతే ఈ ఉలవల పొట్టు ఇంకా వేరుశనగ గడ్డి ఆ పొట్టు తెచ్చుకున్నారు. రెండు రకాల పొట్టులు అయితే తెచ్చుకున్నారు. చూస్తారా అండి, ఈ విధంగా అయితే ఇది వచ్చేసి నిన్ననే వేశారు. ఏ విధంగా దీనికి ఎలా పండించుకోవాలో, ఎప్పుడు నీళ్ళు ఇవ్వాలో, ఎప్పుడు కలుపు తీయాలో, ఇవన్నీ కూడా పశుగ్రాసాల గురించి కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి చూసి తెలుసుకోండి. చూడండి, ఇక్కడైతే ఒక ఈ బొక్కల నుండి నీళ్ళైతే రావడం లేదు. చూడండి, ఈ విధంగా నీళ్లు పడకపోతే నీళ్లు పడేటట్టుగా మనము చూసుకోవాలి తప్పకుండా. లేదనుకుంటే ఇక్కడ నిన్ననే వచ్చేసి విత్తనాలు అయితే వేశారు, మళ్ళీ మొలకలు రావు. దానికోసమే చెక్ చేస్తున్నారు. చూడండి చూడండి ఈ విధంగా అయితే పండించుకోవాలి. హెడ్జులూసన్ అయితే సుమారుగా రెండున్నర అడుగులు లేదనుకుంటే మూడు అడుగులు ఈ విధంగా గ్యాప్ ఇచ్చి పండించుకోవాలి. ఎందుకంటే కలుపు పడినప్పుడు అది టిల్లర్ కొట్టించేదానికోసము, ఇంకా ఆ గడ్డి కానీ కోసుకున్న దానికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసమే తప్పకుండా మూడు అడుగులు లేదనుకుంటే రెండు అడుగులు అయితే పెట్టుకోండి. ఇంకా సూపర్ నేపర్కి అయితే ఈ విధంగా కాలువల ద్వారా అయితే పండించుకుంటున్నారు. చూశారు కదండి. అలాగే మీకు ఇంకా పొట్టలు అయితే చీని తోటలో చీని తోటలో మేపుకొని రావడానికి పోయారు. అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను.
చూడండి, ఎవరైనా పొట్టల పెంపకం చేయాలి అనుకున్న వాళ్ళు మీకు చూస్తే ఒక అనుభవము వస్తుంది. ఎలా పెంపకం చేయాలి, పశుగ్రాసాలు ఏ విధంగా పండించుకోవాలి, అవన్నీ మీకు తెలుస్తాయి.
నాకు పడతా ఫుల్.
ఎవరైనా హెడ్ లూసన్ను అంటే దశరథ గడ్డి పండించుకోవాలి అనుకున్న వాళ్ళు అంటే డ్రిప్ సిస్టమ్ ద్వారా పండించుకుంటేనే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ విత్తనాలు ఉన్నాయి కదా, వేశారు కదా, అక్కడ నీళ్ళు తడి అయిపోయిన తర్వాత ఈ కలుపు పడకుండా ఉండడానికోసం అయితే ఈ డ్రిప్ సిస్టమ్ అనేవి అయితే చాలా అంటే చాలా సులభంగా ఉంటుంది. ఇక మేము నేల మీద అంటే నీళ్ళు కాలువల ద్వారా నీళ్ళు విడిచిపెడతాం కదా, అలా అందిస్తే అలా అందిస్తే తప్పకుండా కలుపు ఎక్కువ అయిపోయి ఇంకా ఖర్చులు, కూలి ఖర్చులు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి, కష్టంగా ఉంటుంది, కలుపు ఉంటుంది, అలాగే తవ్వకాలు చేపియాలి, ఇవన్నీ కూడా కష్టంగా ఉంటుంది. చూడండి, ఇంకొక విషయము, ఇప్పుడు మూడు ఇంచులు నీళ్ళు వచ్చాయనుకోండి, అంటే రెండున్నర ఇంచులు అయితే వస్తున్నాయి ఇప్పటికైతే దీనికి. చూడండి, ఒక ఇంచు నీళ్ళు వచ్చేసి దీనికైతే పెట్టేశారు. ఇప్పుడు ఒక నలభై సెంట్లు అనుకోండి ఈ విధంగా. అలాగే సగం నీళ్ళు వచ్చేసి అటు సైడు కాలువల ద్వారా అయితే పండిస్తున్నారు, దానికి సూపర్ నేపియర్కి. ఆ విధంగా సగం నీళ్ళు అటు పెట్టేసి సగం నీళ్ళు ఇటు పెట్టేసి పండించుకుంటున్నారు. చూడండి, చూశారు కదండి. అలాగే మీకు ఇక్కడ వాళ్ళు పొట్టేళ్ళు బయటికి తీసుకెళ్ళారు బయటికి తీసుకెళ్లారు మేపుకు రావడం కోసము. అవి మీకు చూపిస్తాను. పొట్టేళ్ళు చూడండి, అన్నీ పెద్ద సైజు పొట్టేలే ఉన్నాయి. సుమారుగా ఎనభై పొట్టేలు అయితే పెంచుతున్నారు. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు వచ్చి చూసి తీసుకెళ్ళండి. ఓకే అండి, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇంకా అది వచ్చేసి ఫాము, అలాగే చీని తోటలు ఇంకా లోపల ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. చూడండి, అటు సైడ్ నుండి అయితే అంటే పైపు ఉంటుంది కదా భూమిలో, ఆ భూముల నుండి ఇటు సైడు ఇంకా డ్రిప్పు పైపులు అయితే చక్కగా పెట్టేసాం కదా. ఈ పైపులు కుక్కలు కానీ ఏదైనా అడవి పందులు కానీ వచ్చినప్పుడు అంటే కదిలిపోయి ఎలాగంటే అలాగ అయిపోతాయి కదా. అలా ఉండకుండా ఉండదానికోసం అయితే వీళ్ళు చూడండి ఈ విధంగా అయితే అక్కడ కట్ట కట్టేశారు. అలాగే అక్కడ నుండి మళ్ళీ అక్కడ కట్ట కట్టేశారు. కట్టెకు కడ్డీ చూడండి, ఈ ఈ విధంగా కడ్డీ మొత్తము ఆ లాస్ట్ వరకు కట్టేశారు. అలాగే ఈ పైపులు ఉన్నాయి చూడండి, ఎక్కడైతే ఈ లైన్ ఉన్నాయో ఆ లైన్ చక్కగా పెట్టేసి ఈ విధంగా దానికి మడిచేసి ఈ విధంగా అయితే ఈ తాడు ద్వారా కట్టుకున్నారు చూడండి. ఒకసారి ఎవరైనా డ్రిప్పుల ద్వారా అంటే ఈ ఈ పశుగ్రాసమే కాకుండా ఇంకా సూపర్ నేపియర్ కూడా పండించుకోవచ్చు, ఏ పశుగ్రాసమైనా కూడా పండించుకోవచ్చు డ్రిప్పుల ద్వారా. ఈ విధంగా అయితే చేసుకున్నారు. ఎవరైనా పండించాలి అనుకున్న వాళ్ళు డ్రిప్పుల ద్వారా చూడండి ఒకసారి. ఐడియా అయితే చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు కదలకుండా ఉండదానికోసము ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. ఓకే అండి, అక్కడికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఎవరైనా చాప్ కట్టరు తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి ఈ చాప్ కట్టరు. అలాగే ఇటువంటి చాప్ కట్టర్ అయితే నా దగ్గర కూడా ఉంది. ఇంకా వేరే వాళ్ళు కూడా వాళ్ళు కూడా తెచ్చుకున్నారు. సుమారుగా ముగ్గురు కలిసి కూడా ఇటువంటి చాప్ కట్టర్ అయితే తెచ్చుకున్నాము. పది గేదెలకు, అలాగే ఇప్పుడు ఎనభై పుట్టలు ఉన్నాయి. ఇప్పుడు ఈ విధంగా పది గేదెలకైతే ఇటువంటి చాప్ కట్టర్ అయితే బెస్ట్. చిన్నవి అయితే తెచ్చుకుంటే అవి అయితే కొంచెము చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. అంటే ఇంత చిన్నవి ఉంటాయన్నమాట. అలా గడ్డి పెట్టడము ఇవన్నీ కూడా కష్టం ఉంటుందన్నమాట. వంగి ఇవన్నీ విధంగా ఇక్కడైతే చూడండి, ఈ విధంగా అయితే పెట్టేయచ్చు. ఇక్కడ నుండే వంగకుండా ఈ విధంగా పది గేదెలకైతే చాలా అంటే చాలా బెస్ట్ ఉంటుంది. ఒకసారి ఇంకొక విషయము, ఆర్థిక పరిస్థితులను బట్టి తెచ్చుకుంటారు. కాకపోతే ఒకసారి మీరు ఆలోచన చేసి అయితే తెచ్చుకోండి. ఈ చాప్ కట్టర్ అయితేనే బెస్ట్. పది గేదెలకు ఇంకా వంద పుట్టలు, వంద నూట యాభై పుట్టలు కూడా సరిపోతుంది. ఇంకో తప్పకుండా సూపర్ నేపియరు పండిస్తే, అలా ఇంకా కోప్స్ కానీ పండించే వాళ్ళు ఉంటే తప్పకుండా ఇటువంటి చాప్ కట్టర్ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇవి వచ్చేసి గడ్డి అయితే వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. అంటే కనుపులు గట్టిగా ఉండిపో ఉండి గట్టిగా ఉన్నప్పుడు ఏం ఏం చేస్తాయంటే ఈ జీవాలు కానీ పశువులు కానీ విడిచిపెట్టేస్తాయన్నమాట. అప్పుడు గడ్డి అనేది వేస్ట్ వృధా అవుతుందన్నమాట. గడ్డి వృధా అవ్వకుండా ఉండడానికోసం అయితే ఈ చాప్ కట్టరు తప్పకుండా పెట్టుకోవాలి. ఓకే అండి, మీకు పుట్టలు చూపిస్తాను. ఇప్పుడు లోపల ఉంటాయి పుట్టలు, అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే పుట్టల దగ్గరకు వచ్చేసాను. చూడండి, మొత్తము ఎనభై పుట్టలు అయితే ఇప్పుడైతే ఎనభై పుట్టలు అయితే పెంచుతున్నారు. చూడండి, ఇటువంటిగా ఈ రకంగా ఉన్నాయి పుట్టలు అయితే. మొత్తము ఎర్ర పుట్టలే. చూశారు కదండి.
Hi hello everyone, welcome to Madina Farms, Kadapa C K Dinne మండలం బోడెద్దులపల్లి గ్రామంలో మా ఫామ్ ఉంది. అలాగే మా మొత్తం వచ్చి ఇరవై ఐదు ఎకరాలు చీనా చెట్లు ఉన్నాయి మాకు. ఆ చీనా చెట్లలో మామూలుగా మేము గ్రేజింగ్ వదులుతూ ఉంటాం డైలీ. చూడండి మా పొట్టేలు మొత్తము. ఇవి మెయిన్గా వచ్చి బక్రీద్ కోసమే మేము ఇప్పుడు గ్రేజింగ్ చేస్తున్నాము. ఇంకా కంటిన్యూ ఉంటాయి మా దగ్గర సీజన్లో, ఎవ్రీడే ఉంటాయి. ఎవరైనా బల్క్గా అట్లా కావాలన్నా కూడా హోల్సేల్ రేటుగా ఇస్తాము. సీజన్ బట్టి ఇంకా రేట్ కొంచెం రేట్ తక్కువ ఉంటుంది, సీజన్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఎవరైనా మ్యా మ్యారేజెస్ ఫంక్షన్స్ ఏదైనా ఉన్నా కూడా మేము హోల్సేల్గా పొట్టేలు అయితే ఇస్తాము. మెయిన్గా బక్రీద్ కోసమే ఈ బ్యాచ్ అనేది మేము మేపుతున్నాము. చూడండి ఎలా ఉన్నాయో. ఎవరైనా కావాల్సిన వాళ్ళు బక్రీద్కి డిస్ప్లేలో మా బ్రదర్ మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తారు, దానికి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే ఏం అమ్మేది ఏం లేదు, ఓన్లీ బక్రీద్ కోసమే ఇవి. బక్రీద్కే చేయండి ఈ బ్యాచ్ వరకు ఈ బ్యాచ్ వరకు అదే అండి. ఇంకా పొట్టేలు పెంపకం అనేది అందరూ రూపాయికి పది రూపాయలు వస్తుంది అది అంటారు, కానీ అదంతా ఏం ఉండదు. మనము ఫస్ట్ స్టార్టింగ్లోనే పిల్లలు ఎంచుకోవడంలో ఉంటుంది. మనం బాగా మంచి పిల్లలు, ఒక త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు, యావరేజ్ మనకు live weight fifteen to twenty kilos వరకు ఆ రేంజ్లో మనము మంచి సైజు ఉండే పిల్లలు ఆ విధంగా తెచ్చుకొని మనము ఓన్ ల్యాండ్ ఉండి ఇంకా ఓన్ ఇన్వెస్ట్మెంట్ ఉండి మనము మెయింటైన్ చేసుకుంటే మనకు నాలుగు రూపాయలు డబ్బులు మిగులుతాయి. అంతేగాని రూపాయికి పది రూపాయలు మిగిలేది అదంతా డైరీ అదంతా షీ ఫామ్లో ఏముండదు. అందరూ చెప్తా ఉంటారు, చాలామంది స్టూడెంట్స్ ఎంప్లాయీస్ అంతా పొట్టేలు ఫాము అవి పెట్టాలా అది ఇది అంటూ అంటారు. కానీ అనుకున్నంత ఫోన్లో యూట్యూబ్లో చూసేంత ఈజీ ఏం కాదు షీ ఫామ్ మెయింటైన్ చేయడము. మొటాలిటీ రాకుండా టయానికి టీకాలు ఇచ్చుకుంటా, మందులు వేసుకుంటా, దానా పెట్టుకుంటా, గడ్డి వేసుకుంటా, ఒకటి నాలుగు రకాలుగా గడ్డి వేసుకుంటా ఇన్ని మెయింటైన్ చేస్తే కానీ మీకు గెటాన్ అవ్వడం కష్టము. ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఓన్ ల్యాండ్ ఉండాలా, ఓన్ ఇన్వెస్ట్మెంట్ ఉండి మెయింటైన్ ఒక పని అతనికి పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటే మోటాలిటీ లేకుండా మెయింటైన్ చేసుకుంటే నాలుగు రూపాయలు డబ్బులు అయితే వస్తుంది. కానీ మనం ఎక్స్పెక్ట్ చేసేంత యూట్యూబ్లో చూసి ఎక్స్పెక్ట్ చేసేంత అయితే ఏం రాదు. ప్రాక్టికల్గా మీరు చేస్తేనే తెలుస్తుంది. మనం చెప్పినా కూడా మీకేం అర్థం కాదు. ఎందుకంటే ఆల్రెడీ పెట్టాలనుకునేప్పుడు మైండ్లో డిసైడ్ అయిపోయినప్పుడు దానికి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా కూడా ఏం పట్టించుకోరు. కాబట్టి మీరు దానికి సంబంధించింది ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏమైనా ఉన్నా మాకు కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఇంకోటి ఏంటంటే మీకు మెయిన్గా చెప్పడం ఏంటంటే యూట్యూబ్లలో చాలాసార్లు నేను చూస్తూ ఉంటాను, నేను కూడా చాలామంది పెడతా ఉంటారు. ఒక మూడు లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే మూడు లక్షలకు లక్షకు లక్ష వస్తుంది అది ఇది అని చెప్తా ఉంటారు. అదంతా నిజాలేం కాదు. మనము మెయిన్గా షీప్ ఫాము స్టార్ట్ చేసేటప్పుడే మనము ఎంచుకున్న పిల్లలు బట్టి, మనం ఎంచుకున్న సైజులు, బ్రీడింగు, ఏ ఏరియాకి సంబంధించిన ఆ ఏరియాలో బ్రీడింగ్ బట్టి మనము మంచి హెల్తీ పిల్లలు ఎంచుకొని మొటాలిటీ లేకుండా మెయింటైన్ చేసుకుంటే ఒక పొట్లికి వచ్చి నెలకు యావరేజ్గా ఒక వెయ్యి రూపాయలు వస్తుంది. దాంట్లో ఐదు వందలు ఖర్చులు పోతుంది, ఐదు వందలు అయితే మిగులుతుంది. అది ఓన్ ల్యాండ్ అంతా ఓన్ ఇన్వెస్ట్మెంట్ ఉండి మీరు చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీరు అంతా లీజ్కి తీసుకొని చేసుకోవాలా, అంతా పనులే చేయాలా, అంతా చేయాలా, ఇన్వెస్ట్మెంట్ ఓన్ లేదు, అన్ని లోన్స్ పెట్టి చేస్తున్నామంటే లాస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు ప్రాఫిట్స్ అయితే ఏముండవు. ఒకవేళ మీకు ప్రాఫిట్ దాంట్లో మిగిలినా కూడా మీరు ఆ లీజ్ అమౌంటు, ఆ రెంటల్ అమౌంటు ప్లస్ మేపేదానికి దానికి దీనికే సరిపోతుంది. ఏమంటే ఒక ఓన్ ల్యాండ్ ఉండి, ఓన్ ఇన్వెస్ట్మెంట్ ఉండి, ఒక పని అతను పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటే మీకు కొంచెం వర్కౌట్ అవుతుంది, కొంచెము బెనిఫిట్ అనేది ఉంటుంది, మీరు కష్టానికి తగినట్టు ఫలితం కూడా ఉంటుంది. కానీ యూట్యూబ్లలో అంతా చూసి మీరు వాళ్ళు చెప్పింది ఎక్స్పెక్ట్ చేసేంత అయితే ఏమి ఉండదు. యావరేజ్గా ఒక వంద పిల్లలు పెట్టుకుంటే, మంచి గ్రే బ్రీడింగ్ పిల్లలు తెచ్చి పెట్టుకుంటే నెలకు వచ్చి ఒక పిల్లకు వచ్చి వెయ్యి రూపాయలు వస్తుంది. దాంట్లో ఒక ఐదు వందలు ఖర్చులు పోయినా ఐదు వందలు మిగులుతుంది. అంతా ఇన్వెస్ట్మెంట్ మీకు ఓన్ ల్యాండ్ అట్లా అంతా ఉంటే మీకు ఒక నెల ఒక యాభై వేల వరకు మిగిలే ఛాన్సెస్ ఉంటుంది. అది ఇంకోటి మెయిన్గా తెలియజేయడం ఏమంటే, మనము ఇప్పుడు ప్రజెంట్ ఫామ్లో మార్నింగ్ ఉలవపొట్టు అనేది వేస్తాము. షెడ్లో నుంచి బయట వరండాలో వదులుతూనే ఉలవపొట్టు అనేది వేస్తాము. ఒక ఎయిట్ థర్టీ వరకు ఆ ఉలవపొట్టు అనేది తింటాయి. ఆ తర్వాత ఇట్లా గ్రేజింగ్ వదులుతాము. గ్రేజింగ్ వదిలినప్పుడు తోటలో మేస్తాయి. అది మేసి ఇంటికి వచ్చిన షెడ్డుకు వచ్చిన తరువాత షెడ్డుకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం వచ్చి ఒక్కొక్క దానికి కాల కాలు కిలో దానా వేస్తాము. ఆ దానా తిన్న తర్వాత super Napier, hedge lucerne chaff cutting చేసి వేస్తాము. మళ్ళీ ఈవినింగ్ గ్రేజింగ్ వదులుతాము. గ్రేజింగ్ వదిలిన తర్వాత మళ్ళా రిటర్న్ షెడ్లో పోయినప్పుడు నా ఈవినింగ్కి మళ్ళీ చాప్ కటింగ్ చేసింది సూపర్ నేపియర్, హెడ్జ్ లూసన్ వేస్తాము. ఆ తర్వాత one hour one and half hour బయట వరండాలో మేసిన తర్వాత నైట్ పూట లోపల షెడ్లో వదులుతాము. షెడ్లో వచ్చి చెనక్కాయ పొట్టు వేస్తాము. ఇన్ని విధాలుగా ఇన్ని బయట మేపుతా షెడ్లో ఇన్ని విధాలుగా పచ్చిగ్రాసాలు, ఎండుగ్రాసాలు, ఈ దానాలు ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటా పోతే నెలకు యావరేజ్గా ఒక ఫోర్ కిలోస్ వరకు పెరుగుతాయి.
ఫోర్ కేజీస్ వరకు పెరుగుతాయి. ఇంకోటి ఏంటంటే ఒక పదహైదు కేజీల నుంచి ఇరవై కేజీలు పొట్టేలు కొంచెము వెరుభుజము వదిలిన పొట్టేలు తెచ్చుకుంటే ఆ విధంగా పెరుగుతాయి. ఫైవ్ కిలోస్ వరకు కూడా కొన్ని పెరుగుతాయి. ఇంకోటి ఏంటంటే కొంచెం పిల్ల ముదిరిన తర్వాత ఒక forty kgs forty five kgs వరకు బాగా వెయిట్ పెరుగుతుంది. ఆ తర్వాత నెలకు ఫోర్ కిలోస్ అనేది రాదు. ఆ తర్వాత బలం చేస్తూ వస్తుంది పొట్లి. ఆ తర్వాత త్రీ కిలోస్ టూ కిలోస్ అట్లా పెరుగుతూ పోతుంది. ఒక సిక్స్టీ కిలోస్ వస్తే ఈ మా బ్రీడ్ పిల్లలు ఆడికి స్టాప్ అవుతాయి. ఈ గ్రోత్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏదైనా ఉన్నా ఫిఫ్టీ కిలోస్ వరకు వెయిట్ గెయిన్ చేసుకోవాలా, సేల్ చేసుకుంటా ఉంటే నాలుగు రూపాయలు ఇంకా ఫార్మర్ కూడా డబ్బులు వస్తాయి. అదే ఆ విధంగా దీంట్లో ఒకసారి మీరు ప్రాక్టికల్గా చూసి మీకు ఓకే అనిపిస్తే ఆ తర్వాత ఎవరైనా ఫామ్ స్టార్ట్ చేసుకోవచ్చు. యూట్యూబ్లో చూసి ఫామ్ చే స్టార్ట్ చేసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. అదే నేను ముఖ్యంగా తెలియజేయడము నా విజ్ఞప్తి అది.
చూశారు కదండి, పుట్టల పెంపకంలో ఆయనకున్న అనుభవంతో తెలియజేశాడు. అంతేగాని ఎంత లక్ష రూపాయలు పెట్టుబడికి లక్షకు లక్ష వచ్చేస్తుంది అనేసి ఆశ చూసి మొదలుపెట్టేసి నష్టపోవద్దండి. ఆయనకున్న అనుభవాలతోనే మొత్తము ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాడు. ఇంకొక విషయం కూడా చెప్పాను కదండి, చీని తోటలు ఉండి అలాగే మేపుకుని రావడం కోసము అంటే సులభంగా ఉంటుంది. అలాగే ఇంకా పశుగ్రాసాలు కూడా పండించుకుంటున్నారు, ఇంకా ఎండు పశుగ్రాసాలు కూడా అవి కూడా తెచ్చుకున్నారు. ఈ విధంగా దానా కానీ టానిక్లు మందులు ఇవన్నీ కూడా చూశారు కదండి, ఈ విధంగా ఉంటుంది. అంటే సులభంగా అయితే ఉండదు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అనేసి చెప్తుంటారు. ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా చూస్తున్నాండి, ఆయన వీడియోస్ అయితే చేసి పెడతారు అనేసి చెప్పాడు నాకు. మీరు బాగా ఆలోచన చేసి మొదలు పెట్టండి. ఓకే అండి, బాయ్. Next video.